ముఖ్యమంత్రి రాజ్యాంగ చంద్రబాబు అయితే అలా కొంచెం జాగ్రత్త పడ్డారు, ఈయన ఇంకా కొంచెం ఎక్స్ట్రీమ్కి వెళ్తున్నారు, ఎందుకో నాకు తెలియదు. నిన్న కూడా చెప్పాను నేను మీకు, బీజేపీ వాళ్ళు కూడా ఈ స్థాయిలో మాట్లాడలేదు, మరి
అసలు పురంధేశ్వరి గారు మాట్లాడట్లేదు ఏంటండి?
మాట్లాడలేదు, మరి వాళ్ళ పని ఈయన చేసి పెడుతున్నారు.
ఆహా! కాదు, ఏంటి అందులో ఏమున్నదంటారు?
ఎందుకు చెప్పాలి మరి మీరు? అదే కదా ఆ అజెండా వీళ్ళకి అప్పగించారు వాళ్ళు, వీళ్ళకు వాళ్ళకు ఉన్న అవగాహన అది అయి ఉండాలి.
అహా! అదే కాదు.
ఈ సమయంలో ఆ ఎజెండా అది అయి ఉండాలి. ఇప్పుడు కర్ణాటక అదే కదా, వీళ్ళు కొన్ని పెడుతున్నారు, నందిని లడ్డు ఆపింది మీరే, ఇప్పుడు కూడా తీసుకోలేదు. ఇప్పుడు నందిని లడ్డు మీద మనం ఎంత చర్చ చేసాం, ఇప్పుడు ఏం తీసుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు తీసుకుంది కూడా ఎవరు రెండు కంపెనీలు.
హ్మ్.
కాబట్టి ఎందుకు ఇవి జరుగుతున్నాయి అర్థం కాదు.
సో, ఇక్కడితో ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఉందంటారా?
ఏం పడుతుంది? ఆయన ఇంకా 8 రోజులు చేస్తారు, ఈరోజు మూడో రోజే. అదే కదా ప్రశ్న. అంత ఒక జనాకర్షణ, తర్వాత అధికారం, జనాధికారం రెండు ఉన్న ఒక నాయకుడు మా మతము మా మతము అని మాట్లాడుతుంటే వేరే మతాల కోసం ఇలాగే చేస్తానని. కానీ ఇంతవరకు అంటే ముఖ్యమంత్రులు వాళ్ళు వీళ్ళు వాళ్ళ మతాలు ఏవైనా అన్ని చోట్లకు వెళ్ళినప్పుడు సమానంగానే వెళ్ళారు, మా మతం అని వెళ్ళాల.
హ్మ్.
ఉదాహరణకు జనార్దన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు అక్కడ పుష్కరాలకు వెళ్ళినప్పుడు నాకు కొంతమంది అభ్యంతరాలు పెట్టారు, వీళ్ళు కన్వర్టెడ్ వాళ్ళని వాళ్ళు కానీ భక్తులు కానీ మేము పట్టించుకోలేదు. ఇప్పుడు పవన్ కూడా ఏమన్నారు, సుబ్బారెడ్డి వాళ్ళు పదవి మతం తీసుకున్నారా లేదా నాకు అనవసరం అంటున్నారు. అంటూనే క్రిస్టియానిటీ ఇది. ఇప్పుడు ఈరోజు అనంతపురంలో ఆ ఊళ్ళో ఒక రథం తగలబడింది ఈరోజు.
హ్మ్.
ఇప్పుడున్న అధికారంలో ఒక పార్టీ ఉంది కాబట్టి వెంటనే మనం దాని మీద నిర్ణయానికి వచ్చేసి మాట్లాడగలుగుతామా? ఇంతకుముందు ఉన్నది వాళ్ళు ఒక విధమైన, వాళ్ళకి వేరే నేపథ్యం ఉండొచ్చు. కాబట్టి కావాల్సింది తప్పులను అరికట్టడము. ఇంకొకటి ఉప ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాల్సిందంటే సంఘ వ్యతిరేక శక్తులు అనేవాళ్ళు దేశంలో రాష్ట్రంలో ఉంటారు. ఇలాంటి ఘటనలు, ఉద్రిక్తతలు, వివాదాలు పెరిగిన కొద్దీ వాళ్ళు వాటిని ఫ్లేరప్ పెంచడానికి, ప్రజ్వరిల్ల చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. కాబట్టి పాలకులు ఎప్పుడు వాటిని ముందు వాటిని అదుపు చేసి తర్వాత దర్యాప్తులు అవి చేసుకుంటారు. సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది ఈ కేసు, ఇంకేముంది
అంటే నేను ఏం విమర్శించాను? నేను క్రిస్టియానిటీని గాని, లేకపోతే ముస్లిమ్స్ గాని
అసలు? ఆ మాట ఎందుకంటున్నా నేను, క్రిస్టియానిటీ మసీదులో జరిగితే ఊరుకుంటారా, చర్చిలో జరిగితే ఊరుకుంటారా అన్న మాటలకు అర్థం ఏంటి, వాటి అవసరం ఏంటని నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్.
నేను విమర్శించలేదు అని కదా హ్మ్.
నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మసీదులో జరిగితే ఊరుకుంటారా, చర్చిలో జరిగితే ఊరుకుంటారా అనే ప్రశ్న ఎందుకు వచ్చింది అంటున్నా నేను. కౌంటర్ మా రెండు పోటీ పెట్టడమే కదా అది.
అది అది అంటే అది విమర్శ కాదు కదా! నేను ఎవరిని విమర్శించానో అంటున్నా నేను.
అది ప్రశ్న అండి, విమర్శ కదా అది. మీరు అక్కడ జరిగితే వాళ్ళు చేయరు, మమ్మల్ని జరిగితే అంటారంటే అది విమర్శ కదా అది. అది విమర్శ కదా. అలాగే ఇప్పుడు ఆమె ఎవరు బైబిల్ పట్టుకున్నారు అని ఇవన్నీ చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడారు ఉదాహరణకు, పత్రికల్లో కూడా వచ్చింది.
హ్మ్. అవును.
అది విమర్శ కదా. ఎందుకు వాటి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? 100 మాట్లాడండి. ఈవో మీద మాట్లాడలేదని నిన్న మీతో చర్చలోనే ఈరోజు మాట్లాడాడు నేను. ధర్మారెడ్డి ఎక్కడికి పోయాడు అది ఇది. మరి ఇన్ని రోజులు చర్చలో ధర్మారెడ్డి ఎక్కడికి పోయాడో నాకు తెలియదు, ఇప్పటికి కూడా లేదు. ధర్మారెడ్డి వాళ్ళందరినీ 100 విమర్శించండి, కావాలంటే ఛార్జ్ షీట్లు పెట్టండి, కోర్టులో ఎదుర్కోండి, ఇంత ముందున్న చైర్మన్లను అడగండి, లేకపోతే అక్కడ మొత్తం ఒక ఇది సిట్ వేశారు కదా, సిట్టు ద్వారా విచారణ చేయండి. కానీ పదే పదే చర్చి మసీదు ఎందుకు వస్తున్నాయి? పవన్ కళ్యాణ్ గారి నోట చర్చి మసీదు ఎందుకు వస్తున్నాయి? నా ప్రశ్న అది.
సార్
మీరు చెప్పగలిగితే నేనైనా సంతోషిస్తాను.
<laughs> లేదు, అదే ఆయన
అది చేస్తే అదైతే అని అడగరు, ఇదైతే అడుగుతారు, అదైతే భయపడతారు ఓట్ల కోసం, ఇదైతే అంటే ఇంకా అది అంతకంటే ఏముందండి, అదే కదా సార్.
అంటే సనాతన ధర్మం కోసం నేను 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 అడుగు వేస్తే నేను
సనాతన ధర్మం కాదు సార్, మీరు సనాతన ధర్మం అంటే సార్ మీకు సనాతన ధర్మం అంటే సతీ సహగమనం దగ్గర నుంచి, బాల్య వివాహాల దగ్గర నుంచి, మనుధర్మశాస్త్రం దగ్గర నుంచి, వర్ణ వ్యవస్థ నుంచి ఇవన్నీ ఉన్నాయి సార్ సనాతన ధర్మంలో. సనాతన ధర్మాన్ని బాగు చేయడానికి లేదా కొంచెం సంస్కరించడానికి దయానంద సరస్వతి దగ్గర నుంచి, రాజా రామ్మోహన్ రాయ్ దగ్గర నుంచి, కందుకూరి వీరేశలింగం దగ్గర నుంచి, అక్కడే కదా గోదావరి పక్కనే. ఎందుకు ఆయన వితంతు వివాహాల మీద అంతగా పోరాడాడు? పునర్వివాహం, మగవాడు ఎంతటి ముసలాడైనా మళ్ళీ పెళ్లికి అర్హత ఉంటే బ్రతుకే తెలియని బాల వితంతువుకి ఎందుకు లేదా హక్కు అంటాను ప్రశ్నించాడు ఆయన. గురజాడ అప్పారావు ప్రశ్నించారు. సంస్కరణలే సనాతనత్వాన్ని సంస్కరించి సమకాలీనంగా చేశారు కదండి. సమకాలీన పరిస్థితులను వదిలిపెట్టి సనాతనం సనాతనం. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వేసుకునే దుస్తులు, తీసే చిత్రాలు, లేకపోతే నడుపుతున్న రాజకీయాలు ఇవన్నీ సనాతన శాస్త్రం ప్రకారం, మనుధర్మ శాస్త్రం ప్రకారం నడుస్తున్నాయా? భారత రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నాయా? ఆయన ప్రకాష్ రాజ్ గారి గురించి చెప్పినట్టే సరే, వాళ్ళిద్దరు పెద్ద నటులు అనుకోండి, నేను మామూలు జర్నలిస్ట్ను. I have great respect for the leader, అది deputy chief minister. But what is the logic? సనాతన ధర్మం కాదు కదా ఇక్కడ సమస్య. తిరుపతి భక్తుల యొక్క ప్రసాదం ఏమైందని సరే, దాని మీద కూడా టెక్నికల్ సమస్యలు అవి ఇవి చాలా ఉన్నాయి. కోర్టు చెప్తుంది, సిట్ చెప్తుంది, అవన్నీ చెప్పిన తర్వాత మనం చూడొచ్చు. బట్ ఈ దేశంలో నిన్న నేను అన్నట్టుగా పశుల వర్ణ వేరు, పాలేక వర్ణము, పూల వర్ణ వేరు, పూజ ఒకటే, దర్శనములు వేరు, దైవము ఒకటయా, విశ్వదాభిరామ వినురవేమ అని గుర్తుపెట్టుకున్నప్పుడు పదే పదే మనము ఆ మతాన్ని ఎందుకని లేదు, ఈ మతాన్ని ఎందుకని లేదు, ఇది అనవసరమైన వివాదం.
ఓకే,
ఇది బీజేపీకో వాళ్ళకో చెల్లుతుంది కానీ పవన్ లాంటి వాళ్లకు లేదా తెలుగునాట కూడా అది చెల్లదు. అది జరగలేదు కాబట్టే తిరుపతి దేవుడు సలక్షణంగా ఆయన నిత్య కళ్యాణ చక్రవర్తి, అక్కడ నిత్య కళ్యాణం పచ్చ అది జరిగిపోతూనే ఉంది. ఇదంతా మీకు అప్పుడు 3 గంటల్లో అయిపోయింది మహాశాంతి హోమం, ఇంకా అంతా అయిపోయింది అంటుంటే కాబట్టి మీరు వైసీపీ మీద మాట్లాడతారా?
అవును
రాజకీయంగా మాట్లాడండి. దానికి కాషాయ మామూలుగా కాషాయం మాట్లాడుకుని వేసుకున్న వాళ్ళు రాజకీయాలు మాట్లాడరు. నేను స్పిరిచువల్ దీంట్లో కనుక మనం చెప్పేసేటైతే కాబట్టి ఎక్కడికో తీసిపోతున్నారు.
అవును, ఓకే,
ఇంకా ఉదాహరణలు లేవని కాదు, నేను పెంచదలుచుకోలేదు. నేను ఒకవైపు సంయమనం కావాలి అని భావిస్తూ హిందువుల మనోభావాలపై జోకులు వేయడం మానుకోవాలి అంట పవన్. ఇప్పుడు నేను చూపించింది ఏంటండి, ఆ జోక్ కాదా?
అంటే మనం చేస్తే ఒకటి, ఇంకొకటి చేస్తే ఒకటి, అది సరికాదండి.
ఓకే.
అది నేను పవన్, మళ్ళీ నేను పవన్నే చెప్తున్నా, నారాజు కారాకుర అన్నయ్య, నజీరు అన్నయ్య తీసుకుందాం సార్, ఈ రెండో తీసుకోవద్దు అని నేను చెప్తున్నా అంతవరకే.
రైట్. ఓకే సార్, ఏంటి ఏపీ ప్రభుత్వం 100 రోజుల తర్వాత నామినేటెడ్ పదవులు, తెలుగుదేశం పార్టీకి 16, జనసేనకు 3, బీజేపీకి 1.
సార్, కనకదుర్గ దగ్గర 2 సార్లు.